Hi everyone, welcome to my channel. మనం ఇంతవరకు బ్యాక్ పార్ట్ గురించి తెలుసుకున్నాం, ఫ్రంట్ పార్ట్ గురించి తెలుసుకున్నాం, స్లీవ్స్ గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఒక్కసారి క్రాస్ పట్టీస్ గురించి కూడా తెలుసుకుందాము. అసలు క్రాస్ పట్టీస్, చాలామందికి క్రాస్ పట్టీస్ గురించి చాలా డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది అని చెప్పేసి చాలామందికి క్రాస్ పట్టీస్ గురించి డౌట్స్ ఉంటాయి. సో ఒకసారి మనం క్రాస్ పట్టీస్ గురించి కూడా తెలుసుకుందాం. యాక్చువల్లీ క్రాస్ పట్టీస్ ఎందుకు పెడతామంటే, క్రాస్ పట్టీ అంటే నథింగ్ బట్ shape belt అనమాట. మనం క్రాస్ పట్టీ అనొచ్చు, shape belts అనొచ్చు. అసలు shape belt అని ఎందుకు అంటున్నాం? మన ఫ్రంట్ పార్ట్కి మంచి షేప్ ఇచ్చే షేప్ షేప్ ఇవ్వడానికి యూజ్ అయ్యేది క్రాస్ పట్టీ అనమాట. అయితే క్రాస్ పట్టీని చాలామంది పెద్ద పెద్దగా తీసుకుంటారు, త్రీ ఇంచెస్ అట్లా తీసుకుంటారు అనమాట. అట్లా తీసుకోవడం వల్ల ఏమైపోతుంది, మనకి ఫిట్టింగ్ అనేది కంఫర్ట్ ఉండదు. ఇంకోటి, కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. సో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ పట్టి ఎక్కువ తీసుకుంటే ఏమైపోతుంది, వాళ్ళకు చెస్ట్ అనేది ఇంకా ఇన్కన్వీనియంట్గా అనిపిస్తుంది అనమాట. సో మనం క్రాస్ పట్టీస్ ఎంత తీసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది ఒకసారి మీకు నోట్బుక్లో చూపిస్తాను. మనం క్రాస్ పట్టీని తీసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ మనం స్లీవ్స్ కట్ చేసుకోవాలి, నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్స్ కట్ చేసుకోవాలి. ఈ మూడు కట్ చేసుకున్న తర్వాత అప్పుడు క్రాస్ పట్టీస్ కట్ చేసుకుంటాం అనమాట. క్రాస్ పట్టీస్ కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే, యాజ్ it ఈస్గా ప్రతి ఏదైతే ఏ పార్ట్ మనం దేనికైతే జాయిన్ చేసినామో అప్పుడు ఖచ్చితంగా మనం దానికి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి, పైన కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టీస్ ఎంత తీసుకోవాలి అని డౌట్. యాక్చువల్లీ క్రాస్ పట్టీస్ ప్రతి ఒక్కరికి టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకొని ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకొని మనం ఇట్లా కర్వ్ షేప్లో ఇట్లా డ్రా చేసుకుంటే మన బర్స్ట్ అనేది ఇక్కడ ఇక్కడ పైననేమో పైన ఫ్రంట్ పార్ట్లో, ఇది కింద క్రాస్ పట్టి ఉంటుంది కాబట్టి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదే మనం దీన్ని ఇక్కడ త్రీ పాయింట్ ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకొని ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే ఇంత పెద్దగా వచ్చేస్తుంది అన్నమాట క్రాస్ పట్టి. ఇప్పుడు యాక్చువల్లీ మన size suppose total length back length size thirteen అనుకోండి, థర్టీన్లో మనం ఫ్రంట్ పార్ట్కి కూడా థర్టీనే తీసుకుంటాం. అప్పుడు నెక్కే ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ నెక్కి వెళ్ళిపోతుంది. సో థర్టీన్లో నుంచి సిక్స్ పోతే ఎంత, సెవెన్ ఇంచెస్ ఉంటుంది. ఆ సెవెన్ ఇంచెస్లో నుంచి కూడా మనం ఒకవేళ త్రీ ఇంచెస్ క్రాస్ పట్టీస్ తీసుకుంటే మనకి మిగిలిన పార్ట్ ఏముంటుంది, ఆ పార్ట్లో మనకి బర్స్ట్ అనేది కరెక్ట్గా ఉంటుందా, ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే క్రాస్ పట్టీస్ అనేది టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది, ఎవరికైనా టూ ఇంచెస్ సరిపోతుంది. చాలామంది క్రాస్, నేనైతే క్రాస్ పట్టీస్ని ఈ విధంగా తీసుకుంటా, ఈ విధంగా కట్ చేసుకుంటా. చాలామంది ఇట్లా కూడా తీసుకుంటారు అనమాట. ఇక్కడ పైనుంచి తీసుకొని ఇక్కడ కూడా కొంచెం పైనకి తీసుకుంటారు. సో క్రాస్ పట్టీస్ ఈ విధంగానే తీసుకోవచ్చు, ఈ విధంగా సరే మనం తీసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ మాత్రం తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే మనకి కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. అయితే కొన్ని పాయింట్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అన్ని సైజెస్కి shape belt చాలా పెద్దగా కానీ చాలా చిన్నగా కానీ తీసుకోకూడదు. ఇప్పుడు చిన్నగా తీసుకోవాలనుకు చిన్నగా తీసుకోవాలి కదా అని చెప్పేసి మరీ చిన్నగా అంటే one inches one point five inches మాత్రం మనం తీసుకోవద్దు. అట్లనే పెద్దగా తీసుకోవాలంటున్నారు అని చెప్పేసి three inches, three point five inches, four inches అట్లా తీసుకోవద్దు. సో టూ ఇంచెస్ నా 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 నేను కుట్టే ప్రతి బ్లౌజెస్లో ప్రతి సైజెస్ వాళ్ళకి టూ ఇంచెసే తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఎవరికైనా టూ ఇంచెస్ అంటే two point five and two inches అంటే ఇక్కడ సైడ్ టూ పాయింట్ ఫైవ్ ఉండాలి, ఇక్కడ టూ ఇంచెస్ ఉండాలి. అంటే ఇటు సైడ్ టూ పాయింట్ ఫైవ్ ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఒకవేళ హైట్ చాలా ఎక్కువగా ఉంటే ఉంటే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇప్పుడు హైట్ ఎక్కువ వాళ్ళకి ఈ టూ ఇంచెస్ అనే క్రాస్ పట్టి చిన్నగా అయిపోతుంది. కాబట్టి అప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ side two point five inches తీసుకోవాలి, ఇక్కడ సైడ్ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అప్పుడు వాళ్ళకి బాగుంటుంది అనమాట. నెక్స్ట్ హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంటే క్రాస్ పట్టి three and two point five తీసుకుని మెయిన్ డాట్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఎక్కువ హైట్ ఉన్నారు, ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకి two point five inches three inches, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఇక్కడ త్రీ ఇంచెస్ మనం తీసుకుంటే బాగుంటుందని డౌట్ రావచ్చు. సో అప్పుడు ఏం చేసుకోవాలి, ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుని ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకొని ఇక్కడ డాట్ ఉంటుంది, అది చెస్ట్ లేని వాళ్ళకి చెస్ట్ లేని వాళ్ళకి ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా ఇక్కడ, ఆ మెయిన్ డాట్ని కొంచెం ఎక్కువ తీసుకోవాలి, అప్పుడు ఫిట్టింగ్ బాగుంటుంది. హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంటే same three and two point five తీసుకుని మెయిన్ డాట్ నార్మల్ సైజ్ తీసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. సో ఇప్పుడు హైట్ ఎక్కువగా ఉండి చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి, ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. డాట్ మాత్రం అంత పెద్దగా వేయకుండా నార్మల్ డాట్ అంటే two inches two point five inches వేసుకుంటే సరిపోతుంది. shape belt అనేది మన చెస్ట్ని బట్టి తీసుకోవాలి, కానీ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా shape belt అనేది మన చెస్ట్ని బట్టి తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువ వాళ్ళకి ఎక్కువ shape belt తీసుకుంటే ఇన్కన్వీనియంట్గా ఉంది, చెస్ట్ తక్కువ వాళ్ళకి కూడా తక్కువ shape belt తీసుకుంటే ఇన్కన్వీనియంట్ ఉంది. కాబట్టి మనం చెస్ట్ని బట్టినే మనం క్రాస్ పట్టీస్ తీసుకోవాలి. అయితే ఈ shape బెల్ట్లో కూడా నేను కింద ఎక్స్ట్రా లైన్ పైన ఎక్స్ట్రా లైన్ ఎందుకు తీసుకున్నాను అనుకుంటే, ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కుడతాం కాబట్టి లైనింగ్ ఒకటి ఉంటుంది, మళ్ళీ ఒరిజినల్ బ్లౌజ్ ఒకటి ఉంటుంది. ఆ రెండింటిని జాయిన్ చేసుకోవడానికి చెప్పేసి ఈ ఎక్స్ట్రా లైన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఈ ఎక్స్ట్రా లైన్ తీసుకుంటే లైనింగ్ క్లాత్ని మనం ఒరిజినల్ బ్లౌజ్ని జాయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎక్స్ట్రా లైన్ ఎందుకు తీసుకున్నాము అంటే పైన ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కి కిందున్న క్రాస్ పట్టీని జాయిన్ చేయడానికి అని చెప్పేసి ఈ ఈ లైన్ తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా సరే కానీ మనం ఏది జాయిన్ చేసినా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. దాన్ని బట్టి మనం కుట్టేటప్పుడు ఇబ్బందులు కాదు. అంటే మెయిన్ ఇది బిగినర్స్ కోసమని మరీ ఇట్లా చూపిస్తున్నా, ఎందుకంటే మనం కొంచెం క్లాత్ తీసుకున్నాం అనుకోండి కుట్టేటప్పుడు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం ఎంతైనా కుట్టేటప్పుడు అటాచ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుందని మీకు ఇట్లా ప్రతిదీ లైన్స్ వేసి చూపిస్తున్నాను అనమాట.
సో ఇదండి shape belt గురించి. అయితే మీకు shape belt అర్థమైంది అనుకుంటా. ఎప్పుడైనా సరే shape belt గురించి మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. Just two inches two point five inches అంటే ఒక సైడ్ టూ ఇంచెస్ ఒక side two point five inches తీసుకొని కట్ చేసేసుకోండి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఒక సైడ్, త్రీ ఇంచెస్ ఒక సైడ్ తీసుకొని కట్ చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు shape belt గురించి చెప్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.